హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వెజ్జాలు ప్రిపేర్ ఏమేం చేసుకోవాలా అని అనుకుంటూ ఉంటారు కదా. ఈ పౌడర్ ఒకటి మన ఇంట్లో ఉంటే కనుక ఇన్స్టెంట్గా ఈజీగా మనం నైవేద్యం అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి చిటికలో. అలానే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. అప్పటికప్పుడు ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పౌడర్ కనుక ఇంట్లో ఉంటే. అది తెలియాలి అంటే నా వీడియో మొత్తం అయితే చూసేయండి. దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ఫస్ట్గా నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఒక గ్లాస్ బియ్యంని అయితే ఒక గ్లాస్ బియ్యంతో చేస్తున్నానండి నేను ఈ రెసిపీ అనేది. ఇలా ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఫస్ట్ దీన్ని వాష్ చేసుకుని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ కూడా పోసుకున్న తర్వాత దీంట్లో నేను ముందుగానే సాల్ట్ అలానే ఆయిల్ కూడా వేస్తాను. ఎందుకంటే మనకి రైస్ అంతటికి సాల్ట్ అనేది పడుతుంది అని, అందుకనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అలానే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా మనం అన్నం అనేది ముందుగానే వండుకొని రెడీగా పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము అన్నం అయితే ఉడికింది కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా రైస్ని ఒక బౌల్లోకి తీసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసేసుకుని పెట్టుకుని ఉంచుకోవాలండి. వేడి అనేది ఆరిపోతుంది కదా, వేడి వేడి మీద కలుపుకోవడం కన్నా కూడా కొంచెం చల్లారిన తర్వాత కలుపుకుంటే మనకి మనం చేసుకునే రెసిపీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా అన్నం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసిన తర్వాత సాల్ట్ అనేది సరిపోతుందో లేదో చెక్ చేసుకుని మీరు ఇంకొక సాల్ట్ కనుక సరిపోకపోతే సాల్ట్ వేసేసుకుని దాంట్లోకి మళ్ళీ ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇదేంటంటే పులియోగర పౌడర్ మిక్స్ అండి. ఇది కనుక మన దగ్గర ఉంటే కనుక ఈజీగా మనం నైవేద్యం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము పులిహోర, చిత్రాన్నం ఇవి చేసుకుంటూ ఉంటాం కదా, దానికన్నా ఈజీగా ఈ పులియోగర పౌడర్ కనుక ఉంటే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇలా మనము పులియోగర పౌడర్ని 3 to 4 table spoon ఒక బౌల్లో పెట్టుకుని ఉంచుకుని, ఇందాక మనం రైస్ని అయితే ముందుగానే మనం వండుకుని పెట్టుకున్నాం కదా, ఈ పులియోగర పౌడర్ ఉంటే మనము చిటికెలో అన్నం కనుక రెడీగా చేసి పెట్టేసేసుకుంటే 5 to 10 మినిట్స్లో మనకి పులియోగర అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి first 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం తిరగమాత అయితే వేసుకోవాలండి. ముందుగా ఎండుమిరపకాయలు వేసుకుని ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పల్లీలు, ఇవి పల్లీలు కూడా మనం ఎక్కువ ఏమీ యాడ్ చేసుకో అవసరం లేదండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ పులిహోర పౌడర్లో అన్నీ ఇన్స్టెంట్గానే దాంట్లోనే మనకి రెడీగా ఉంటాయండి. కావాలి అనుకుంటే కనుక మీరు టేస్ట్ కోసం ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకుని తిరగమాతని మనం అయితే ఇలా ఫ్రై అవనిద్దాము. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. ఎంటీఆర్ పులిహోర పౌడర్ అనేది మనకి షాపుల్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. లేదు అనుకుంటే కనుక అమెజాన్, ఫ్లిప్కార్ట్ దీంట్లో కూడా ఉంటుందండి. చూసారు కదా, మనకి తిరగమాత అయితే ఫ్రై అయిపోయిందండి. దీంట్లో మనకి పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి మొత్తం మనం ఈ పులిహోర పౌడర్ని 4 to 5 table spoon మనకి రైస్కి సరిపడా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనము ఆయిల్లో ఫ్రై చేసుకుని మనం రైస్లో కలుపుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎప్పుడూ ఒకటేలాంటి పులిహోర, అదే నిమ్మకాయ పులిహోర అలా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం ముందుగానే రైస్ని బౌల్లో పెట్టుకుని ఉంచుకున్నాం కదా, దాంట్లోకి మనం వేసుకున్న తిరగమాతని అయితే దీంట్లో వేసేసుకుంటే ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదండి చేసుకోవటం అనేది. ఎప్పుడు మనము పండుగలు వస్తే నైవేద్యంగా పులిహోర మాత్రమే చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈసగరే పౌడర్తో మీరు కనుక నైవేద్యం చేసి పెట్టుకున్నారంటే కనుక మనకి టైము సేవ్ అవుతుంది, ఈజీగా కూడా అయిపోతుంది, అలానే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. దీంట్లో మనం ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, అన్నీ దాంట్లోనే ఉంటాయి కదా. పల్లీలు మాత్రం మనము కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మనకు పులిహోర పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసేసుకుందాం. ఇలా మనకి ఆ రైస్ అనేది పెట్టేసేసుకుని మనకి రైస్ కనుక ఉడికితే ఎంతసేపు అండి, 5 మినిట్స్లో మనకి పులిహోర అయితే రెడీ అయిపోతుంది కదా. చాలా బాగుంటుందండి, చాలా స్పైసీగా. ఇది బెంగళూరులో ఫేమస్ అండి, ఎక్కువగా చేస్తూ ఉంటారు. టెంపుల్స్లో కూడా prasadam అనేది ఇదే ఇస్తూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ పులిహోరని అయితే ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. అలానే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెడితే వాళ్ళకి కూడా టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, వాళ్ళు కూడా ఇష్టపడతారు. స్పైసీగా ఉంటుంది కదా, స్పైసీగా అంటే మరీ అంత స్పైసీగా ఏమి ఉండదండి, మీడియంగా ఉంటుంది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. అలానే మనకు కూడా కొంచెం డిఫరెంట్గా టేస్ట్ చేంజ్ చేసామనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఎప్పుడూ రొటీన్గా చేసుకునే నైవేద్యాలు కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా చేస్తూ ఉంటే మనకి కూడా టైం సేవ్ అవుతుంది, ఈజీగా కూడా అయిపోతుంది, అలానే టేస్టీగా కూడా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇన్స్టంట్ పులిహోరని అయితే ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా. దీంతోపాటు నేను నువ్వుల పులిహోర అనేది ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను.
prasadam రెసిపీ అండి ఇది, నువ్వుల పులిహోర. మనం ఎప్పుడు చేసుకునే చింతపండు పులిహోర కాకుండా ఇలా డిఫరెంట్గా నువ్వుల పులిహోర చేసుకోండి, చాలా బాగుంది. టేస్ట్ అయితే చింతపండు పులిహోర కన్నా కూడా బాగుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఎప్పుడూ ఒకటేలా కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక గ్లాస్ బియ్యం వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్తో తీసుకుంటున్నాను, మీరు 2 గ్లాసులు కావాలంటే 2 గ్లాసులతో ఇలా చేసుకొని వాష్ చేసుకుని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. ఇలా 2 గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల మనకు అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా ఆయిల్ కూడా వేసుకున్నాక దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, నేను సాల్ట్ అనేది ముందుగానే వేసేసుకుంటాను. ఇలా వేసుకుని అన్నం వండుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దాంట్లోకి వాటర్ పోసుకుని ముందుగానే నానపెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసేసుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము మసాలా అయితే రెడీ చేసుకోవాలి. దానికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, మెంతులు, నువ్వులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ మీరు ఒకటే స్పూన్తో మెజర్మెంట్ తీసుకుంటే మీకు టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నూనె ఏమి వేయాల్సిన అవసరం లేదు. ముందుగా ధనియాలు, తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పచ్చెనపప్పు, చెప్పాను కదా అన్నీ ఒకటే స్పూన్తో తీసుకోండి. మినపప్పు, తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మెంతుల్ని, ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాలు, ఇవి కూడా వేసుకున్నాక దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకుని ఎండుమిరపకాయలు ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 3 వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ నువ్వులు, మనము నువ్వులు పులిహార కదా అందుకని చెప్పి దీన్ని ఒక 2.5 టేబుల్ స్పూన్ తీసుకున్నా బాగుంటుంది టేస్ట్ అనేది. సిమ్లో పెట్టుకుని వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, మనం ఇలా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని. ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాం. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కిందకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ దీంట్లో వేసుకోవాలి. నేనైతే మసాలా దినుసులతో పాటే సాల్ట్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని దీన్ని ఫైన్ పౌడర్గా మీరు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇందాక మనం ప్యాన్ తీసుకున్నాం కదా, అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తిరగమాత వేసుకోవాలి. ముందుగా పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు వేసుకున్నాక దీంట్లో ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకుని పల్లీలు మనకి వేగాలి కదా, దీనికి కొంచెం సేపు వేగనిద్దాం. సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకున్నారంటే తొందరగా మాడిపోతాయి. అందుకని చెప్పి సిమ్లో పెట్టుకుని వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. మనకి పల్లీలు వేగిపోయినాయి కదా, దీంట్లో తిరగమాత దినుసులు అన్నీ వేసుకోవాలి. ముందుగా ఒక పావు టీ స్పూన్ పచ్చెనపప్పుని, ఒక పావు టీ స్పూన్ మినపప్పుని వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాల్ని, ఇలా ఆవాలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఇలా జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకును కూడా వేసుకుని తిరగమాతను కొంచెం సేపు ఫ్రై అవనిద్దాం. ఈలోపు మనం ఇందాక చింతపండుని ముందుగానే ఇలా రసం తీసి పెట్టుకుని ఈ చింతపండు వాటర్ని మనం ఈ తిరగమాతలోకి పోసేసుకోవాలి. చూసారు కదా, ఇలా తిరగమాతలోకి మనం ఈ చింతపండు వాటర్ని పోసుకుని, ఈ వాటర్గా ఉంది కదా మనకి చింతపండు వాటర్ అనేది, దీన్ని దగ్గర పడేంత వరకు దీన్ని అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు మీరు సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ కావాలంటే సాల్ట్ని కూడా వేసుకోండి. చూసారు కదా, మనకు అది బాయిల్ అవుతుంది, వాటర్ అనేది బాయిల్ అయ్యి ఇలా దగ్గర పడుతుంది. చూసారు కదా, మనం చింతపండు అనేది అంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇందాక మనము మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి ఒక 2 టేబుల్ స్పూన్లు పౌడర్ని అయితే వేసుకుంటే సరిపోతుంది. నేనైతే 2 టేబుల్ స్పూన్లు సరిపోయింది నాకు. మీకు కావాలంటే కనుక, మీకు ఇంకా కొంచెం ఘాటుగా కావాలి అంటే కనుక ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇలా వేసుకుని ఇదంతా కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోండి. చెప్పాను కదా, ఇప్పుడే మీరు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని కావాలంటే సాల్ట్ ఇప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇదంతా దగ్గర పడిపోయింది. మనకి నువ్వుల పులిహోరకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా ఘాటుగా ఉందండి, చాలా బాగుంది కూడా. మనం ఇందాక అన్నం ముందుగానే వండుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది దీంట్లో వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి నువ్వుల పులిహోర అనేది రెడీ అయిపోతుంది. చాలా స్పైసీగా చాలా బాగుందంట. మా అమ్మాయికి అయితే బాగా నచ్చేసింది పులిహోర అనేది. చాలా అంటే చాలా బాగుంది అని చెప్పి నా చుట్టూతోనే తిరిగింది పెట్టేంత వరకు. కలిపితే కనుక చూసారు కదా, మనకి ఇలా రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఈ నువ్వుల పులిహోర అనేది చాలా బాగుందండి టేస్ట్ అనేది. చింతపండు పులిహోర కన్నా కూడా నాకు పులిహోర అంటే చాలా ఇష్టం, కానీ ఈ నువ్వుల పులిహోర ఇంకా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ఈ నువ్వుల పులిహోరని ఇంట్లో ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈజీ కూడా చేసుకోవటం కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ నువ్వుల పులిహోర ఇంట్లో చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. నేనైతే మళ్ళీ పైనుంచి తిరగమాత అనేది వేసుకున్నాను, ఎందుకంటే చింతపండులో మనకి తిరగమాత దినుసులు అన్నీ ఉడికిపోయినాయి కదా, అందుకనే పైనుంచి ఇలా మళ్ళీ తిరగమాత వేసుకున్నాను నేను. చూసారు కదా, ఎంతో ఈజీ అయిన నువ్వుల పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, చాలా డిఫరెంట్గా ఈజీగా అయిపోయే ఇన్స్టెంట్ prasadam recipes అయితే ఈ వీడియోలో అయితే నేను మీకు పోస్ట్ చేశాను కదా. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతే తప్పకుండా మీరు కూడా ఒకసారి వీటిని ఇంట్లో అయితే ట్రై చేయండి.
అండి ఇది పండగలప్పుడు మనం ఇలా చేసి పెట్టుకుంటే ప్రసాదాలకు కానీ నైవేద్యం కానీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, పనులన్నీ తొందరగా అయిపోతుంది. అదే చింతపండు పేస్ట్, ఇది మనకి 6 మంత్స్ వరకు మనకి పాడవకుండా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా మనకి రెసిపీస్ అనేవి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఏం చేశానో నేనైతే మీకు చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా అన్నం వండుకొని పెట్టుకుని దాంట్లోకి సాల్ట్, ఆయిల్, పసుపు వేసుకుని దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం prasadam పులిహోర చేసుకుంటాం కదండి, అదైతే చేస్తున్నాను నేను దీంతో అయితే. అలా కాకుండా మీరు సాంబార్లో కానీ లేదంటే కనుక పులుసు కూరలు వండుకుంటాం కదా, దాంట్లోకైనా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఈ పేస్ట్ అనేది. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దాంట్లో నుంచి మీరు ఒక గ్లాస్కి చిన్న స్పూన్ అయితే కనుక 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మీరు పెద్ద స్పూన్ అయితే కనుక 1.5 స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ కూడా మనం ఆల్రెడీ యాడ్ చేసాం కదా, అందుకని చెప్పి మీరు సాల్ట్ అనేది చూసుకుని వేసుకోండి.
ఈ చింతపండు పేస్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటే చూసారు కదా, ఇన్స్టెంట్గా ఈజీగా మనకి 5 to 10 మినిట్స్లో మనకి ఇదైతే పులిహోర అయితే రెడీ అయిపోతుంది. మనం ఇది ముందుగా పండగలకి ముందు ఇది చేసి పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మార్నింగ్ టైము పూజ చేసుకోవటానికైనా లేదా పండగలప్పుడు హడావుడి లేకుండా మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో తిరగమాత వేసుకుంటాం కదా, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిన తర్వాత దీంట్లో తిరగమాత దినుసులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. ముందుగా ఎండుమిరపకాయలు వేసుకుని ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, అలానే జీడిపప్పు, పల్లీలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకుని మనం తిరుగుమాత అయితే వేసుకుంటాం కదా, సేమ్ అలానే తిరుగుమాత వేసుకుంటే సరిపోతుంది. పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, రోజు మనం మార్నింగ్ ఒక్కొక్కసారి లేటుగా లేచామనుకోండి, ఇలా మనకి చింతపండు పేస్ట్ అనేది రెడీగా ఉంటే రైస్ పెట్టేసేసుకుని మనము 5 మినిట్స్లో ఇదైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ కదా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక కూడా మనం అన్నం మిగిలిపోతే దాంతో అయినా చేసుకోవచ్చు. లేదంటే కనుక మనం ఈ చింతపండు పేస్ట్తో సాంబారు ఇవి కూడా అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి మీరు చేసి పెట్టుకున్నారు అంటే మనకి 7 to 8 months వరకు అయితే ఇది చక్కగా నిల్వ ఉంటుంది. మనకి తిరగమాత అయితే రెడీ అయిపోయింది కదా. ఇందాక మనం పేస్ట్ అన్నం వేసి కలుపుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లోకి అయితే ఈ తిరగమాత అంతా వేసేసుకుందాము. చూసారు కదా, ఈజీగా 5 మినిట్స్లో మనకి పులిహోర అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ sankranti భోగు కనుమకి మనం ప్రసాదాలు అయితే చేసుకుంటాం కదా, మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసి పెట్టేసేసుకోండి. ఇది మనకి ఇది ఉగాది, శ్రీరామనవమి ఇలా అన్ని పండుగలకైతే మనకి యూజ్ అవుతుంది. అలానే మనం పప్పు చేసుకుంటాం కదా, అప్పుడు కూడా మనకి ఇది చింతపండు పేస్ట్ అయితే యూజ్ అవుతుందండి. తప్పకుండా మీరు నేను చూపించినట్టు ఈ వీడియోలో మీరు ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి. మీకు అదైతే అస్సలు 8 మంత్స్ కంపల్సరీ పాడవదండి, ఎందుకంటే నేను అదే వాడుతూ ఉంటాను. మీరు కూడా ఇలానే ఈ వీడియో చూస్తూ మీరు చింతపండు పేస్ట్ అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి. ఎంతో టేస్టీ అయిన చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది కదా. మనం ఇది నైవేద్యంగా కూడా పెట్టేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. లేదు అంటే కనుక మనం అన్నం వండుకొని చింతపండు పులుసు పిండుకొని ఇదంతా చేసేటప్పటికి లాంగ్ ప్రాసెస్ కదా, అలా కాకుండా ఈజీగా మనం చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన చింతపండు పులిహోర కూడా రెడీ అయిపోయింది కదా. ఇలా కూడా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే చెప్పండి. తప్పకుండా మీరైతే మిస్ అవ్వద్దు, ఒకసారి చేసుకుని ఇంట్లో పెట్టుకుని ఈ టేస్ట్ని అయితే మీరు కూడా ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, మరి
ఇన్స్టెంట్గా చేసిన పులిహోర. అలాగే దీంతో పాటు నేను ఇంకొక పులిహోర రెసిపీ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు అదేంటో చూసేద్దాం.
కోసం మనమైతే అన్నం వండుకుని పెట్టుకోవాలండి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని నేనైతే ఒక గ్లాస్ బియ్యంతో చేస్తున్నాను. నేను మీరు ఒక గ్లాస్ కానీ 2 గ్లాసులు బియ్యంతో కానీ చేసుకోండి. ఫస్ట్ బియ్యం తీసుకుని ఒక గ్లాసు ఫస్ట్ బియ్యం అయితే వాష్ చేసుకోవాలి. ఇలా బియ్యం వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మీరు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనం అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా 2 గ్లాసులు వాటర్ పోసిన తర్వాత దీంట్లో నేను ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇవి రెండు వేస్తానండి నేను ఎప్పుడు కూడా. ఎందుకంటే మనకు అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. అలానే రైస్ అంతటికి మనం వేసిన సాల్ట్ అనేది పడుతుంది కదా. ఇలా మనం ముందుగా అయితే అన్నం వండుకొని రెడీగా పక్కన పెట్టుకుని ఉంచుకుందాం. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఉసిరికాయలు. ఇప్పుడు ఉసిరికాయలు అనేవి కామన్గా అందరికీ దొరుకుతూ ఉన్నాయి కదా. అలానే నేను ఒక 5-6 ఉసిరికాయలు తీసుకున్నానండి. తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిని తురుముకుని పెట్టుకోండి. తర్వాత 4-5 మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఉసిరికాయలు తీసుకుని మనం ఉసిరికాయలు ముందైతే వాష్ చేసుకోవాలి. ఇలా మీరు ఉసిరికాయలు వాష్ చేసుకున్న తర్వాత ఉసిరికాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా మీరు ఉసిరికాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అనేది ఏంటో చూద్దాం. ఈ ఉసిరికాయలు ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు అయినాయి కదా, అవైతే నాకు ఒక కప్పు అయినాయండి. నేను 6 ఉసిరికాయలతో చేస్తున్నాను ఇవి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో కూడా వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకుని ఆ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. అలానే కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఇది ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి ఒక అరకప్పు వేసుకున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఆల్రెడీ మనం బియ్యంలో వేసుకున్నాం కదా, సాల్ట్ అనేది చూసుకుని వేసుకోండి మీరు. ఇవన్నీ వేసుకుని వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. దీన్ని మీరు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకుని చూసారు కదా, మనకి ఇప్పుడు ఉసిరికాయలు అనేవి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. కంపల్సరీగా మీరు ఒకసారి ఉసిరికాయ పులిహోర అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేస్తే మనకి ఇలా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఉసిరికాయ, కొబ్బరి, పచ్చిమిరపకాయ 3 కలిపి మనమైతే ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇలా మీరు బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం మనం ముందుగానే అన్నం రెడీగా చేసి పెట్టుకున్నాం కదా, మనకి ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు మనము వండుకున్న అన్నాన్ని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఇందాక మనం వండి పెట్టుకున్న అన్నం ఉంది కదా, ఆ అన్నాన్ని ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, మనం ఆయిల్ వేసుకోవటం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు ఆయిల్ అనేది యాడ్ చేయలేదంటే కొంచెం ఇంత పొడి పొడిలాడుతూ ఉండదు, అందుకని మీరు ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత దీనికైతే మనం తిరగమాత వేసుకుంటాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తర్వాత దీంట్లో ముందుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలానే మీ టేస్ట్కి తగ్గట్టు పల్లీలు, జీడిపప్పు ఇవి రెండు కూడా వేసుకుని ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తిరగమాతకి ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అవన్నీ వేసుకోవాలండి. ఇలా మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఫ్రై చేసుకోండి, లేదంటే తిరగమాత అనేది తొందరగా మాడిపోతుంది. తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయలు, అలానే కొంచెం కరివేపాకు ఇవి రెండు వేసుకుని ఇవి రెండు కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు ఇవన్నీ వేసుకుని మళ్ళీ మనకి తిరగమాత అనేది 2 to 3 minutes మనకి పప్పులు వేసాం కదా, ఇవన్నీ కూడా ఫ్రై అవ్వాలి కదా, అందుకని చెప్పి ఒక 2 మినిట్స్ దీన్ని మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు ఇవన్నీ వేసుకుని ఒక 2 మినిట్స్ మీరు ఫ్రై చేసుకుంటే మనకి తిరగమాత కూడా రెడీ అయిపోతుందండి. ఈ ఉసిరికాయ పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడు మీరు నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, ఒకసారి ఇలా డిఫరెంట్గా ఉసిరికాయ పులిహోర కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు మనకి తిరగమాత అయితే రెడీ అయిపోయింది కదా. ఇందాక మనం అన్నం ఒక బౌల్లో తీసుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మనం ఈ తిరగమాత అంతటిని అయితే వేసేసుకున్నాము. ఇలా తిరగమాత అంతటిని రైస్లో వేసేసుకుని ఇందాక మనం ముందుగానే ఉసిరికాయ అలానే కొబ్బరిని గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న మనం పేస్ట్ని కూడా దీంట్లో అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఇది ఉసిరికాయ కొబ్బరి మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్, అది కూడా ఈ రైస్లో వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. చాలా డిఫరెంట్గా ఉందండి టేస్ట్ అనేది, చాలా బాగుంది కూడా, మనకి ఈజీగా కూడా అయిపోతుంది. ఉసిరికాయలు అనేవి ఇప్పుడు దొరుకుతున్నాయి కదా, ఒకసారి మీరు తీసుకుని వచ్చి రేపు మనకి పండగ sankranti ఉంది కదా, మీరు sankranti కి ఇట్లా డిఫరెంట్గా చేసి పెట్టండి, అందరికీ బాగుంటుంది, ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూడటానికి అచ్చం మామూలు పులిహోర లాగానే ఉంది కదా. ఫస్ట్ మనం చూడంగానే ఎవరు కూడా ఇది ఉసిరికాయ పులిహోర అంటే కనుక ఎవరు నమ్మరండి, కానీ తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. మా అమ్మాయికి అయితే బాగా నచ్చేసింది ఈ టేస్ట్ అనేది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఈ టేస్ట్ను మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు, చాలా టేస్టీగా ఉంది. రేపు ఎలాగో మీరు పులిహోర అనేది చేసుకుంటారు కదా, అలా ఒకసారి మీరు ఇలా ఉసిరికాయతో డిఫరెంట్గా ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని. చాలా డిఫరెంట్ టేస్ట్ అండి. తప్పకుండా మీరు కూడా ఈ ఉసిరికాయ పులిహోర అనేది కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. మనకి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టడానికి బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేశారు అంటే కనుక మీరే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టినా కూడా వాళ్ళకి బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది మనం prasadam నైవేద్యంగా చేసి పెట్టుకోవటానికి. తప్పకుండా ఒకసారి మీరైతే ఈ ఉసిరికాయ పులిహోర అయితే ఇంట్లో ట్రై చేసి చూసారు కదా, మా అమ్మాయి సూపర్గా ఉంది అంట అలా పెట్టింది. ఈ టేస్ట్ని అయితే మిస్ అవ్వద్దు. ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది కదా, పులిహోర కూడా రెడీ అయిపోయింది కదా. ఇలా కూడా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే చెప్పండి. తప్పకుండా మీరైతే మిస్ అవ్వద్దు, ఒకసారి చేసుకుని ఇంట్లో పెట్టుకుని ఈ టేస్ట్ని అయితే మీరు కూడా ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా రెసిపీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.